ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలంలో పల్లె పల్లెకి కాకర్ల పేరుతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కమ్మపాలెంలో ఎద్దుల బండి ఎక్కి పగ్గాలు చేపట్టి చలో చలో అంటూ ఎద్దులను తోలిన కాకర్ల సురేష్ రాష్ట్ర ప్రజల తలరాతలు మారాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని, రైతు వ్యతిరేక పార్టీ వైసీపీ రాక్షస పాలన చమర గీతం పాడాలని అన్నారు కాకర్ల సురేష్. రైతు బాంధవుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన హయాంలో రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చారని, అదే కాకుండా తొంభై శాతం సబ్సిడీ వ్యవసాయ పనిముట్లు రైతు రథాల ద్వారా ట్రాక్టర్లు ఇచ్చి మద్దతు ధర కల్పించడం వ్యవసాయాన్ని పండుగ చేసిన ఘనత. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మండల పార్టీ అధ్యక్షులు, మండల పరిషత్ అధ్యక్షులు గోచిపాతల వెంకటరమణయ్య, చేవూరు జనార్దన్ రెడ్డి, మదిరెడ్డి సుబ్బారెడ్డి, కుంకు మాల్యాద్రి, పల్లపనేని మధుసూదన్ నాయుడు, గంటా అశోక్, కుంకు ప్రతాప్, గంగపట్ల మాల్యాద్రి, మునగాల తిరుమల చెట్టి, గ్రంథి రాజగోపాల్ గుప్తా, నల్లమూతి చెంచునాయుడు, మాగంటి యానాదులు, గాలం దర్గా బాబు, బీజేపీ, టీడీపీ, జనసేన, ఎంఆర్పిఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని బ్రహ్మరథం పట్టారు.
బొమ్మ తాత బొమ్మ వేసుకోవాలనుకుంటారు. ఇదేంది జగన్మోహన్ రెడ్డి బొమ్మ పాస్బుక్ మీద? ఏం సంపాదించి ఇచ్చాడు ఏంది పొలం? ఈ బొమ్మలు చూడండి. ఇప్పుడు మళ్ళా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పనికి మాలిన చట్టం ఒకటి తెచ్చున్నారు. అది రా తెలుగుదేశం పార్టీ రాగానే బాబు గారు ఆల్రెడీ చెప్పున్నారు, దాన్ని రద్దు చేస్తామని చెప్పి కదా. అమ్మ ఇవన్నీ ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
ఈ గవర్నమెంట్లో ఏముండే లేవయ్యా, ఈ గవర్నమెంట్లో ఏముండే కరెంట్ ఇస్తూ ఆపేసిన తర్వాత మేము నియోజకవర్గం మొత్తం మీద కూడా ప్రతి మండలం కరెంట్ సబ్స్టేషన్ ఎక్కడెక్కడైతే ఉందో రైతులు మూడు సార్లు ధర్నాలు చేసాం, నిరసనలు తెలియజేసాం. టీ ఇప్పుడు టీవీల్లో కూడా వచ్చింది, వాట్సాప్లో వచ్చింది. కానీ ఈ గవర్నమెంట్కి ఎన్ని చేసినా కోల్చడం తప్ప తప్ప కట్టేది అలవాట్లేదు. అందువల్ల రైతులను నడ్డి ఇచ్చినారు ఈ గవర్నమెంట్.